దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనలను బలపరచాలని, ఆస్వాదించాలని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. ఈరోజు దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు, వాక్యం చదువుకున్నారా, దేవునితో సమయాన్ని గడిపారా? దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మనం ప్రభుతో సమయాన్ని గడిపినప్పుడు, ఏకాంతముగా దేవునితో సమయాన్ని గడిపినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనలను దీవించే దేవుడుగా, ఆశీర్వదించే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి, మీరు దర్శించి, మీరు ఆశీర్వదించి కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనములు చదువుకుందాం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగ చేయును గాక. దేవుని స్తోత్రం. దేవునికి ఒక ఆశ కలిగింది. ఏంటి ఆశ అంటే, తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు జనాంగమును దీవించాలని ప్రభుకు ఆశ కలిగింది. అప్పుడు ప్రభు మోషేకు ప్రత్యక్షమై మోషేతో మాట్లాడుతూ మోషేకు ఈ విధంగా సెలవిచ్చి ఉన్నారు, నీవు వెళ్ళి అహరోను తన కుమారులతో చెప్పు, నా ప్రజలు దీవించబడాలి, నా ప్రజల జీవితంలో నేను గొప్ప కార్యాలు చేయాలి అని అనుకుంటూ ఉన్నాను, కాబట్టి వారిని ఈ విధంగా దీవించమని చెప్పు అని ప్రభు మాట్లాడుతూ ఆయన ఈ శ్రేష్టమైనటువంటి వాగ్దానమును ఇచ్చారు. దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రజలను దీవించాలని ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మనలను కూడా దేవుడు దీవించాలని, మన జీవితాలలో గొప్ప కార్యాలు చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు.
మనం ఆయన బిడ్డలుగా మనం జీవించినప్పుడు, ఈ లోకంలో ప్రత్యేకింపబడినప్పుడు, దేవుని మాటను మనం వినినప్పుడు, దేవునికి విధేయత చూపించినప్పుడు, దేవుని బిడ్డలుగా మనం జీవించినప్పుడు, దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం ఈరోజు మనకు కూడా దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. మూడు ప్రాముఖ్యమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడిస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, నిన్ను కాపాడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. రెండు, నిన్ను కరుణించాలని. మూడు, నీకు సమాధానం అనుగ్రహించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలు, ప్రతి విషయంలో నిన్ను కాపాడాలని, నీ ప్రయాణములో నిన్ను కాపాడాలని, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ కుటుంబ జీవితంలో నీవు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుండి నిన్ను కాపాడాలని, నీకు సహాయం చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, నీ మీద కరుణ, దయ, జాలి చూపించాలని ఈరోజు దేవుడు ఆశపడుతూ ఉన్నారు. మనుషుల యొక్క దయను పొందుకోలేకపోయావేమో, మనుషుల యొక్క ప్రేమను నీవు పొందుకోలేకపోయావేమో, భర్త యొక్క ప్రేమను, భార్య యొక్క ప్రేమను, పిల్లల యొక్క ప్రేమను ఈరోజు పొందుకోలేకపోయారేమో. ప్రభు అంటూ ఉన్నారు, నేను నిన్ను కరుణిస్తాను, నేను నిన్ను ప్రేమిస్తాను. అంత మాత్రమే కాదు, నీకు సమాధానం అనుగ్రహిస్తాను. ఈరోజు చాలామంది కుటుంబాలలో సమాధానం లేదు, చాలామంది కుటుంబాలలో అలజడి, చాలామంది కుటుంబాలలో ఎన్నో సమస్యల మధ్య నలిగిపోతూ ఉన్నారు. ఈరోజు అద్భుతమైనటువంటి వాగ్దానం, నేను నీకు సమాధానం ఇస్తాను. దేవుని బిడ్డలది ఈ మూడు కార్యాలు ఎక్కడ దొరుకుతాయి అంటే, ఎవరి దగ్గర దొరుకుతాయి అంటే దేవుని దగ్గర మాత్రమే. ఒకటి, ఆయన కాపాడుతారు. రెండు, ఆయన కరుణ చూపిస్తారు. మూడు, సమాధానం ఇస్తారు. ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు, ప్రభు కోసం ఈ లోకంలో మనం ప్రత్యేకింపబడి మనం జీవించినప్పుడు, ప్రభు కోసం సాక్షిగా మనం నిలబడినప్పుడు ఖచ్చితంగా ఈ మూడు వాగ్దానాలు మన జీవితంలో ఆయన నెరవేర్చి గొప్ప దేవుడిగానే ఉంటారు. వాగ్దానం చేశాడంటే వాగ్దానం ఖచ్చితంగా మన జీవితంలో నెరవేరుస్తాడు ఆయన. బైబిల్ గ్రంథంలో అనేక మంది జీవితాలలో దేవుడు సహాయం చేశారు. యాకోబు జీవితాన్ని మనం చూసుకుంటే అన్న చంపేస్తాడని భయంతో పారిపోతూ ఉన్నాడు. కానీ యాకోబు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు యాకోబును దేవుడు కాపాడారు. యాకోబు మీద దేవుడు జాలి చూపించారు. యాకోబుకు దేవుడు సమాధానం ఇచ్చారు. ఈరోజు మనము కూడా దేవుని బిడ్డలారా ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, యాకోబులాగా ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు, ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు, ప్రభు దగ్గర మన సమస్య చెప్పుకున్నప్పుడు నిన్ను కాపాడుతాడు, నీకు కరుణ చూపిస్తాడు, నీకు సమాధానం అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం కూడా ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభుని ఆశ్రయించినప్పుడు ఖచ్చితంగా నిన్ను త్రోసివేయడు, యెహోవాను ఆశ్రయించు వారిని దేవుడు విడిచిపెట్టడు, ఆదరించి కనికరిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇది మాకు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈరోజు మమ్మల్ని కాపాడే దేవుడుగా, మా మీద జాలి చూపించే దేవుడుగా, మాకు సమాధానం ఇచ్చే దేవుడుగా మీరున్నందుకు మీ స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ మూడు ఆశీర్వాదం మీరు అనుగ్రహించండి. ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలు నీ కృపను ప్రతి బిడ్డకు దయచేసి, దేని నిమిత్తమైతే నిన్ను అడుగుతూ ఉన్నారో, నీ పాదాలు పట్టుకుని ఉన్నారు, ప్రతి ఒక్కరికి అటువంటి సమాధానం, సంతోషం అనుగ్రహించి వారి ప్రార్థన జవాబును దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.